mpranjith reddyపై బీఆర్ఎస్ నేత కార్తీక్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పార్టీలు మారడం సర్వసాధారణమని, తొంభై శాతం అలా మారినోలేనని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ ఎంపీగా రంజిత్ రెడ్డిని కేసీఆర్ పిలిచి చేవెళ్ల సీటు ఇచ్చారన్నారు. ఆయనను మేము భుజాల మీద మోసి ఎంపీగా గెలిపించామన్నారు. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, నాయకుని బిడ్డ అరెస్టై ఇబ్బందులు ఉన్నప్పుడు రంజిత్ రెడ్డి పార్టీని వీడి నయవంచన చేశారని ఆరోపించారు. చేవెళ్ల ఎంపీ సీటును రంజిత్ రెడ్డికి కాంగ్రెస్ వంద కోట్లకు అమ్ముకుందని ఆరోపించారు. డబ్బుతో టికెట్లను, నాయకులను కొనుక్కోవచ్చు, కానీ ఓటర్లను, ప్రజలను కొనుక్కోలేరన్న విషయాన్ని రంజిత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలంటూ కార్తీక్ రెడ్డి వెల్లడించారు.
ఉన్నప్పుడు రాజకీయ పార్టీలో పనిచేస్తున్నప్పుడు అవకాశాల కోసమో, అవసరాల కోసమో, లేదా అప్పుడప్పుడు ఆగ్రహం కొరకో పార్టీలు మారుతూ ఉంటారు. మనం చాలామంది వ్యక్తులను చూసినాం కూడా. ఈరోజు భారతదేశంలో రాజకీయాల్లో ఉన్న తొంభై శాతం వాళ్ళు ముందో తర్వాతో ఇప్పుడో భవిష్యత్తులోనో పార్టీలు మారుతారు, మారుతున్నారు. ఇది సర్వసాధారణం. కానీ దీంట్లో ప్రత్యేకత ఏముంటుందంటే, ఎవరి గురించి అయితే మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలంటే, ఎవరి గురించి అయితే ప్రజలకి మనం తెలియజేయాల్సిన ప్రయత్నం దాంట్లో ఈ పార్టీలు మారే దాంట్లో ప్రత్యేకమైన వ్యక్తులు ఎవరుంటారంటే, ఎవరైతే మోసం చేస్తారు, ఎవరైతే నయవంచన చేస్తారు, ఎవరైతే వెన్నుపోటు పొడుస్తారో వాళ్ళ గురించి పార్టీ మారుతున్నప్పుడు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మళ్ళొకసారి చెప్తాను, మోసము, దగ, నయవంచన, వెన్నుపోటు, ఈ పదాలు చాలా ఆలోచించి నేను వాడుతున్నాను. ఇవి చేసిన వాళ్ళని ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు నేను ప్రస్తావన చెప్తున్నది, ఈరోజు మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నది, మా యొక్క పార్లమెంట్ స్థానానికి brs party నుంచి ఎన్నికై ఐదు సంవత్సరాలు.